హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి టమోటా ఊరగాయ ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ఇది మా అమ్మ నేర్పించినటువంటి ఊరగాయ అండి. నాకు ఎంతో ఇష్టము. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ యొక్క ఊరగాయతోనే మనం మొత్తం అన్నం అంతా కూడాను తినేయచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. దీన్ని ఎండలో ఎండబెట్టాల్సిన అవసరము లేదు. అలాగే అప్పటికప్పుడు 10 నిమిషాల్లో తయారు చేసుకున్నటువంటి ఊరగాయ అండి. ఇది ఖచ్చితంగా నెల రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా ఎక్కువే వస్తుంది. అంత బాగుంటుంది. చాలా ఈజీ అండి చేసుకోవడం కూడా. తక్కువ ప్రాసెసింగ్తో మనమైతే ఈ ఊరగాయనైతే పెట్టేయచ్చు. ఏ విధంగా తయారు చేయాలో ముందుగా ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అయితే నేను ఒక అరకిలో టమోటాలను తీసుకున్నాను. వాటిని మంచిగా కడిగి తడి లేకుండా క్లాత్తో తుడిచి పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి టమోటా ముక్కలు అంటే పెద్దగా ఒక 4 ఉప్పులు చేసుకుంటే చాలండి, మెత్తగా అయిపోతాయి ఉడికేటప్పుడు. ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకొని పసుపు అలాగే ఉప్పు కొంచెం చింతపండు అయితే యాడ్ చేయాలి. నేను ఈ వీడియో అంతా కూడాను తీసాను, కానీ అది వీడియో స్లిప్ అయిపోయిందండి. ఎందుకంటే నేను కెమెరా ఆన్ ఉంది అనుకున్నాను, కానీ ఆన్ లేదు అప్పుడు. ఇంకా అందులో నేను చూసుకోలేదు, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు ఇలా మొత్తం అందులో వాటర్తోనే ఇది మగ్గిపోతుందండి. వాటర్ ఏమీ అవసరం లేదు. చూసారా, ఇలా మూత పెట్టి తర్వాత కొద్దిగా ఇలా గరిటతో మనం అంతా కూడా నొక్కుతూ ఉండాలి. అప్పుడు అందులో ఉన్నటువంటి టమోటో అంతా కూడాను మగ్గిపోతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటే అడగంటుకోకుండా మంచిగా తొందరగా కుక్ అవుతుందండి. అందులో ఆల్రెడీ ఉప్పు వేసాం కదా, అందుకని మంచిగా మగ్గిపోతుంది. చాలా ఇష్టంగా తినేటువంటి ఊరగాయలలో ఇది ఒకటండి. చేసుకోవడం చాలా ఈజీ. ఇందులో 10 వెల్లుల్లి అయితే పొట్టు తీసి వేసాను. డైరెక్ట్గానే వేసుకోవచ్చండి, లేదా కచ్చపచ్చగా కూడా దంచుకోవచ్చు. ఇవి లావు వెల్లుల్లి కాబట్టి నేను 10 వేసాను. ఇంకా కొద్దిగా సన్నగా అనుకోండి, ఇంకొక 3 ఎక్స్ట్రా వేసుకోవచ్చు. వెల్లుల్లి కూడా యాడ్ చేసి ఇలా మంచిగా ఉడికేటప్పుడు దగ్గరకు కావాలండి. చూసారా, మొత్తం అందులో ఉన్నటువంటి వాటర్ అంతా పోయి దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు ఒక స్పూను ఆవాల పొడి అండి, కొంచెం దూరగా వేపి చల్లారిన తర్వాత మిక్సీ పట్టి వేసాను. 2 స్పూన్ల ఎండు కారము. ఉప్పు కారం అనేది కొంచెం ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. ఇక్కడైతే నేను తీసుకున్న దానికి 2 స్పూన్ల కారం అయితే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా కూడాను మంచిగా వేసిన తర్వాత కలబెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన వేరే కడాయిలో ఒక కప్పు, పెద్ద కప్పు ఆయిల్ అయితే వేసుకున్నానండి. అది ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అయితే వేసాను. ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు, శనగపప్పు కూడా. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసుకోవాలి. జస్ట్ కరివేపాకు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ కరివేపాకును అందులో వేసి కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకుంటే ఊరగాయకి మరింత టేస్ట్ వస్తుందండి. ఇదంతా కూడాను వేగిన తర్వాత ఎండుమిరపకాయలు ఇష్టం ఉంటే వేసుకోండి. నేనైతే మా ఇంట్లో వేస్తే తినరు, అందుకే నేను ఒకటి రెండే వేశాను. కానీ ఎండుమిరపకాయలు వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఈ మిశ్రమాన్ని అంతా కూడాను ఈ టమోటా పచ్చడిలో అయితే వేసేయాలి. చూసారా ఎంత బాగుందో కదా. ఆయిల్ ఎక్కువ అనిపిస్తున్నట్లు అనిపిస్తుంది, కానీ మంచిగా ఈ టమోటా అంతా ఈ ఆయిల్లో మగ్గనివ్వాలండి. ఇప్పుడు మంట అనేది సిమ్లో పెట్టుకోవాలి. ఇదంతా కూడాను సిమ్లోనే చేసుకుంటే మంచిగా బాగుంటుందండి. చూసారా, ఆయిల్ అంతా కూడాను టమోటాకు పట్టేసి ఎంత మంచి కలర్ వచ్చిందో కదా. ఇలా మంచిగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఆ ఆయిల్ అంతా కూడాను ఆ టమోటా పచ్చడి పట్టే విధంగా కలుపుతూ ఉండాలి. మంచిగా కలిపితే అప్పుడు ఆ టమోటా రసం అంతా కూడాను ఆయిల్కు పట్టేస్తుందండి. అప్పుడు టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. ఇలా ఒక 10 నిమిషాలు మంచిగా కలబెట్టుకున్న తర్వాత అప్పుడు మగ్గనివ్వాలి. అంతేనండి, చాలా ఈజీ. చూసారా, చల్లగా అయిపోయిన తర్వాత ఇలా మొత్తం టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చేసుకోవడం చాలా ఈజీ. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవచ్చు. గాజు సీసాలో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే ఒక గాజు సీసాలు అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పటికి తినడానికని పక్కకు తీసి పెట్టాము. మా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ విధంగా చేయండి, మీ ఇంట్లో కూడా చాలా ఇష్టంగా తింటారు. మా అమ్మ నాకు, మేము చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేటోళ్ళము. మా చెల్లెలకి, మా తమ్మునికి, ఎవరికైనా మేము ముగ్గురికి ఈ పచ్చడి అంటే చాలా చాలా ఇష్టం అండి. ఇప్పుడు మా పిల్లలకు కూడా ఈ పచ్చడి అంటే అంతే ఇష్టము, అంత టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి నేను ఈరోజు కాంబినేషన్గా చూడండి, ఆయిల్లో ABCDలు ఏగుతున్నాయి. అదేనండి, బయట మార్కెట్లో ఇవి అమ్ముతా ఉంటే తీసుకొచ్చాను. చూడడానికి భలే బాగున్నాయి కదా, పిల్లలు ఇష్టంగా తింటారని తీసుకొని వచ్చాను. చాలా బాగున్నాయి. ఇట్లా వడియాలు ఇవన్నీ చేసి ఆ టమోటా పచ్చడి కాంబినేషన్గా మా అమ్మాయి అయితే తింటుంది చూడండి. టేస్ట్ అనేది చెప్తుంది తనే. చాలా అంటే చాలా ఇష్టంగా చెప్తుంది. తనకు చాలా ఇష్టం అండి. అంత టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఏ విధంగా వచ్చిందో అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఛానల్ను కొత్తగా చూస్తున్న వారైతే please subscribe. Thank you for watching.